Hi friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో మన ఇంట్లో అయితే ప్రతి ఒక్కరి ఇంట్లో ఎలుకలతో మనమైతే అల్లాడిపోతూ ఉంటాం కదండి. ఎలుకలు మన వంట రూమ్లో కానీ అలాగే మన బీరువాల్లోకి కూడా వెళ్ళిపోయి మన పిల్లల బట్టలు కానీ మన బట్టలు కానీ కొట్టేస్తూ ఉంటాయండి. అలాంటి వాటిని మనం తరిమి ఇంట్లో నుంచి బయటికి వెళ్ళగొట్టడానికి చిన్న చిట్కా అయితే చూద్దాం ఫ్రెండ్స్. ఇంకా ఈ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. వీడియోలోకి వెళ్ళే ముందు చూడండి ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా చూస్తున్నారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల వీడియోని ఎక్కువ మందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇక వీడియోలోకి అయితే వెళ్దాం ఫ్రెండ్స్. ముందుగా అయితే నేను 2 స్పూన్ల శనగపిండిని అయితే తీసుకుంటున్నాను. 2 స్పూన్ల శనగపిండిని తీసుకున్న తర్వాత మనం ఇంట్లో మనం దీపారాధన చేసుకునే కుందులు ఉంటాయి కదండి. చూడండి, ఇలాంటి మట్టి ప్రమిదలు ఉంటాయి కదండి. ఇలాంటి మట్టి ప్రమిదలను మనం ఈ విధంగా తురుముకునే దాన్ని తీసుకొని మనం ఈ విధంగా అయితే మట్టి తురుముకునే దానికి మనం ఈ విధంగా మట్టి ప్రమిదను రుద్దుకుంటే మనకి మట్టి అనేది దాంట్లో నుంచి మట్టి అనేది వస్తుంది. ఈ విధంగా వచ్చేసిన తర్వాత దీంట్లో నేను 4 అయితే కర్పూరం బిళ్ళలు అయితే వేసుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా 4 కర్పూరం బిళ్ళలు పొడి చేసుకొని వేసేసుకోవాలి. ఈ విధంగా కర్పూరం బిళ్ళలు పొడి చేసుకొని వేసుకున్న తర్వాత దీంట్లో 1 స్పూన్ అయితే నేను నెయ్యిని అయితే యాడ్ చేసుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, 1 స్పూన్ అయితే నెయ్యి యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని దీని అంతటి బాగా మనం చపాతీ పిండిలాగా కలిపేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మరి వాటర్ వాటర్ కలపకుండా మనం చపాతీ ముద్ద కలుపుకుంటాం కదండి, ఆ విధంగా అయితే మనం ఈ పిండిని అయితే మనం కలిపేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే చపాతీ పిండిలాగా మనం ముద్దలాగా కలిపేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ముద్ద మాదిరిగా కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత మనం చిన్న చిన్న బాల్స్ లాగా చేసేసుకోవాలి. చూడండి, మనకి ఆ పిండికి ఎంత తగ్గట్టు ఎన్ని బాల్స్ అవుతాయో అన్ని బాల్స్ అయితే మనం ఈ విధంగా చిన్న చిన్న బాల్స్ లాగా చేసేసుకోవాలి. చూడండి, ఈ సైజ్ అయితే చేసుకుంటే సరిపోతుంది. ఈ సైజ్ అయితే చిన్న చిన్న బాల్స్ అయితే చేసేసుకోండి. చూడండి, ఈ విధంగా అయితే చిన్న చిన్న బాల్స్ అయితే చేసేసుకున్న తర్వాత మన ఇంట్లో అయితే ఎక్కువగా ఎక్కడ ఎలుకలు అయితే ఎక్కువ తిరుగుతూ ఉంటాయి అనుకుంటామో అక్కడ ఆ ప్లేస్లో అయితే వీటిని మనం పెట్టేసుకోవాలి. ఎక్కడైనా సరే చూడండి, మనం కిచెన్లో సరే అయినా సరే మనం ఈ మన డైనింగ్ టేబుల్ దగ్గర అలా అక్కడ వాటిలో అయితే మనం ఎలుకలు అయితే ఎక్కువగా తిరుగుతూ ఉంటాయి కదండి, ఆ ప్లేసెస్ అయితే పెట్టుకొని చూడండి. ఇక్కడ నేను కిచెన్ మీద గ్యాస్ మీద పెట్టేశాను. గ్యాస్ కింద కూడా పెట్టేస్తాను, ఎందుకంటే ఎలుకలు ఎక్కువగా మనం తిరిగే ప్లేస్ అదే కాదు కాబట్టి అందుకని అక్కడ పెట్టేసుకోవాలి. ఇక్కడ నేను పెట్టేసిన తర్వాత మన సెల్ఫ్లో కూడా మనం బౌల్స్ పెట్టుకుంటాం కదండి, ఆ సెల్ఫ్లో కూడా ఈ విధంగా మనం బౌల్స్ అనేది పెట్టేసుకోవాలి. ఎలుకలు ఎక్కువగా మన ఇంట్లో ఎక్కడెక్కడ తిరుగుతాయో అక్కడైతే పెట్టేసుకోండి. నేనైతే ట్రై చేసిన తర్వాత వీడియో మీకు పోస్ట్ చేస్తున్నాను, మంచి రిజల్ట్ అనేది వస్తాయి. ఇది ఫ్రెండ్స్, వీడియో అయితే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంతవరకు సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ కూడా చాలా చాలా ధన్యవాదాలు. రేపు మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు bye friends, thanks for watching.